మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel, contact seven eight four two three two three three double nine.
T D P ticket వ్యవహారంలో అక్కడ దాగుడుమూతలు నడుస్తున్నాయా? అభ్యర్థిపై అధిష్టానం ఓ నిర్ణయానికి రాలేకపోతుందా? ఇప్పటిదాకా అభ్యర్థిని ప్రకటించకపోవడంలో ఆంతర్యమేంటి? కావలి టికెట్ కావ్యకి కన్ఫర్మ్ అయిందని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తలలో వాస్తవముందా? నెల్లూరు జిల్లాలోని ఆ నియోజకవర్గ టీడీపీలో తెర వెనుక ఏం జరుగుతోంది? సస్పెన్స్ కి ఎప్పుడు తెరపడుతోంది?
నెల్లూరు జిల్లాలోని కావలి నియోజకవర్గం టీడీపీ టికెట్పై ఎటూ తేల్చుకోలేకపోతోంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరో అర్థం కాక తెలుగు తమ్ముళ్లు అయోమయానికి గురవుతున్నారు. టికెట్పై రేపు క్లారిటీ వస్తుంది, ఎల్లుండి తేలిపోతుంది అంటూ నేతలు చెప్పుకుంటున్నా టికెట్ ఎవరికన్న దానిపై అధిష్టానం క్లారిటీ ఇవ్వకపోవడం నేతలను కలవరపెడుతోంది. సేవా కార్యక్రమాలతో గుర్తింపు ఉన్న కావ్య కృష్ణారెడ్డి ఓవైపు కావలి టీడీపీ టికెట్ ఆశిస్తుంటే, మరోవైపు మాలేపాటి సుబ్బానాయుడు కూడా టికెట్ ప్రయత్నాల్లో ఉన్నారట. సుబ్బానాయుడు కొంతకాలంగా కావలి టీడీపీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంలో, నియోజకవర్గంలో పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సుబ్బానాయుడు ఓ రకంగా పర్లేదంటున్నాయి పార్టీ శ్రేణులు. అయితే ఈ అసెంబ్లీ ఎన్నికలు సవాలుగా మారిన తరుణంలో అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలనుకుంటోంది టీడీపీ అధిష్టానం. గెలుపు గుర్రాలే ముఖ్యమనుకుంటున్న టీడీపీ మాలేపాటి సుబ్బానాయుడును పక్కన పెట్టి కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వబోతోందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే అధిష్టానం దీనిపై క్లారిటీ మాత్రం ఇవ్వడం లేదు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న సుబ్బానాయుడు ఓవైపు టికెట్ తనకే అంటూ ప్రజలలో మమైకమయ్యేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నారు. తెలుగుదేశం జనసేన మధ్య పొత్తు బంధంతో కొందరు జనసేన నేతలను కలుపుకొని కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు సుబ్బానాయుడు. అయితే అవి ఆశించిన స్థాయిలో ప్రజల్లోకి వెళ్లడం లేదని పెదవి విరుస్తున్నారట కావలి టీడీపీ తమ్ముళ్లు. సుబ్బానాయుడికి టికెట్ కేటాయిస్తే వైసీపీ నుంచి మరోసారి బరిలోకి దిగనున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరోసారి గట్టెక్కుతారంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు. అందుకే కావలి టికెట్ ఎవరికన్నది క్లారిటీ వస్తే ఆ నాయకుడితో కలిసి బలంగా ముందుకు వెళ్లే అవకాశం ఉందంటున్నారట టీడీపీ శ్రేణులు. సిట్టింగ్ ఎమ్మెల్యేపై అదే సామాజిక వర్గానికి చెందిన కావ్య కృష్ణారెడ్డి గట్టి పోటీ ఇవ్వగలరని, పైగా యువకుడు కావడంతో పార్టీలో జోషుంటుందన్నది అక్కడి కేడర్ అంతరంగమంటున్నారు. అటు ఉదయగిరి, ఇటు కావలి నియోజకవర్గాల్లో బలమైన అనుచరగణమున్న కావ్య కృష్ణారెడ్డికే టీడీపీ టికెట్ కన్ఫర్మ్ అయిందన్న ప్రచారమైతే బలంగా జరుగుతోంది. అయితే అధిష్టానం నుంచి ఇంకా క్లారిటీ రాకపోవడంతో కావ్య కృష్ణారెడ్డి వర్గీయులు అసహనానికి గురవుతున్నారట. వారం క్రితమే ప్రకటన వస్తుందనుకున్నా టీడీపీ విడుదల చేసిన మొదటి లిస్టులో కేవలం కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలు మాత్రమే ఉండడం కావలి తమ్ముళ్లకు నిరాశ కలిగించింది. అయితే టికెట్ తనకేనన్న ధీమాతో కావ్య కృష్ణారెడ్డి నియోజకవర్గంలో స్పీడ్ పెంచారు. సీనియర్లను కలుపుకుని పోతూ కొన్ని కారణాలతో పార్టీకి దూరంగా ఉన్న వారికి కూడా దగ్గర చేసుకుంటూ అందరి మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారట కావ్య కృష్ణారెడ్డి. పార్టీ పరంగానే కాక వ్యక్తిగతంగా కూడా కావలి నియోజకవర్గంలో ఉన్న పరిచయాలు ఆయనకు ప్లస్ అవుతాయన్న అంచనాలున్నాయి. అంతా బాగానే ఉన్నా ఎవరి బలమేంటో కళ్ళెదుట కనిపిస్తున్నా టికెట్ ప్రకటనలో దోబూచులాట ఎందుకని తమ్ముళ్లకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా కావలి టికెట్పై టీడీపీ అధిష్టానం క్లారిటీ ఇచ్చేస్తే పార్టీ శ్రేణులు ప్రచారంలో వేగం పెంచే అవకాశం ఉంటుంది. అభ్యర్థికి కూడా పార్టీని బలోపేతం చేసేందుకు ఇంకాస్త సమయం దొరికినట్లవుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎన్నికల సంగ్రామానికి మరో రెండు నెలలు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికైనా అధిష్టానం కావలి టికెట్పై క్లారిటీ ఇవ్వకపోతే లాభం కంటే నష్టమే ఎక్కువన్న వాస్తవాన్ని ఎందుకో పార్టీ పెద్దలు మర్చిపోతున్నట్లుంది.